ముసుగులు గుర్తున్నట్టు కూర్చు నేను మార్ను నా క్యారెక్టర్ అంతే నీ బాబాల్లో నువ్వు వెళ్తూ ఉంటాను నా లాగా అంతే ఉంటాను ఏజ్ ఎవరు నట్టే ఉంటాను క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్ లాంగ్ ఉంటావు బట్ నేను చాలా పోతా నా పిచ్చిది నా పిచ్చి నాకు పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడు నేను పది మంది మర్చాను తెలుసా నీకు తెలియదు తెలిసి నన్ను గురే నేను తెలియకు ఆరు మంది మార్చాను ఇప్పుడు ఏడు నెలలో ఐదు మంది తొక్కు పోతాను నేను ఇద్దరు అమ్మకి పోతాను నేను సీరియస్గా ఉంటాను నా కూతురు మీద చెప్పు అబ్బాయిలు అట్టున్నారు ఈ రోజు రా పిలుస్తున్నారు ఏం

ఈరోజు నేను చేస్తా పది నిమిషాల కింద కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నా అమ్మాయి వీక్నెస్ ఉంది మాట్లాడలేదు అలా కాదు కానీ పర్లేదు నేను తిన్నాను అండి సంవత్సరం నేను నేను తున్నాను ఇంత ముందుకు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా చేస్తా కాదు అండి పట్టించుకో సిద్ధు ఉండవు ఫీలింగ్స్ ఉండవుడు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా నేను ఒక ఇంకెళ్ళ చేస్తా లైవ్ విశ్వం చేస్తా నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మేర ఎంత కెపాసిటీ ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అని చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలే నేను ఎలక్షన్ ఇరవై సీట్ ఇస్తాడు ఏదో రేపు పోస్ట్లు మూడు ల్యాండ్ ఏదో ప్లాన్ చేస్తున్నాను వస్తాను డబ్బులు ఇస్తాను సీట్లు అని చెప్పేసినా కన్ఫామ్ చెప్పేసినారు సీటు టీడీపీకి సుగుదమ్మా కన్ఫామ్ చేసినా అలైన్స్ లో ఇరవై వేల కోట్లు ముప్పై కోట్లను ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నా ఇర కోట్లు అడుగులు పెడతాను అది పెట్టలేదు పెట్టలేసాను ఏదో గవర్నమెంట్ వచ్చి నాకు పోస్ట్ అని చెప్పాను ఓకే అయిపోయింది నేను రిలాక్స్ అయితే నాకు రాజకీయాలు కూడా ఈ పని పని లేదు లేదప్పు ప్రెస్ మీట్లో లైవ్ వచ్చి షోలు చేసుకుంటా ఉంటాను జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకు నీకేదాన్ని చేస్తాను నువ్వు మారుంటే మార్దు నాకు అమ్మాయిలు పిచ్చింది నా రోజు అమ్మాయి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే నేను మారణం మారీ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదని చెప్పట్లేదు నీకు ఏంటి ఇష్టం తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు అండ్ నేను అలా చేయను ఉండలేను ఎందుకంటే అందరూ ఇప్పుడు సినిమాలో ఆరు సినిమాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలల ఒక ఆరు నెలల ఒక సంవత్సరం ఎక్కువ తెలిపోతారు నా గురికి తెలుసుకొని నాకు తెలిసిన ఉంటారు నేను బదిలీ చూస్తామని ఓకేనా అర్థం చేసుకో నేను చెప్పి ఉండిపోయాను నేను చేరాలి నేను చేరుస్తా ఈ బ్లాక్ మెయిలింగ్ ఈ బెదిరింపులు చేయను అసహ్యం ఉంటుంది బాగా ఎందుకు చేయడం నేను దాని వల్ల లాభం నష్టం కూడా చెప్తున్నా ఒక నీకు లాభం నేనేం చేయను నేను డబ్బులు ఏదో చేస్తాను లైఫ్ లో అంత ఇస్తాను చెప్తున్నా కదా ఇంకేం పోయినా నీ మొగ్గు నేను చేశాను చూపు నేనేమేం చేశాను నువ్వు నువ్వు సీరియస్గా లవ్ చేసినావు నేను ఏం చెప్పట్లే నేను నేను బలేదు కొన్ని డిస్టబెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ చెప్పాకట్ట చెప్పు చెప్పానా లేదా ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను నేను ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడుతాను మళ్ళీ నేను మరి ఎవరు అదో మాట్లాడరు బాబాయ్ ఆపిల్ బాబాయ్ చెప్పాను చెప్పాను లేదు నీకు

నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్నా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు వెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన చూడే ఇంటికి కొట్టడం కేసులు పెట్టడం మా పుక్స్ స్టేషన్లకు పోవడం బుద్ధ బదలు ఎగ్గడం వాళ్ళ భూ అట్ట కిరణ్ అయితే వేరే విధంగా ఉన్నాడు నేను నీ దగ్గర విశ్వాసఘాత కొడుకు కామైపోయా రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళు నాతో మాట్లాడున్నా ఇప్పుడు చేసిన బ్లాక్ మెయిల్ అప్పుడు చేసిన్నారు బ్లాక్మెయిల్ చేయలేదు ఆ రోజు కూడా చెప్పాను చెప్పే వెళ్ళాలి